ఈరోజు రొయ్యల కారం మీకు చూపించబోతున్నా చేసి. ఇదిగో రొయ్య పొట్టు అంటారు వీటిని. రొయ్య పొట్టు, ఇదిగో కొన్ని ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, సాల్టు, చింతాకు పొడి. స్పెషల్ ఏంటంటే చింతాకు పొడి. అది చింతాకు పొడి, ధనియాలు కొన్ని, కొంచెం జీలకర్ర, ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసి మిక్సీ చేసేటప్పుడు మీకు చూపిస్తా. ఇది క్లీన్ చేసుకోవాలా, ఏమన్నా రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని ఇలా వేయించుకోవాలి. వేగిపోయాక మంచి స్మెల్ వస్తుంది. ఫ్రై చేసుకున్నాము. ఇదిగో చూడండి, అట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ బాండీని క్లీన్ చేసుకొని ఎండుమిర్చి వేసాను, కొంచెం ఆయిల్, ధనియాలు, జీలకర్ర. స్మెల్ బాగా వస్తుంది. వేయించుకోవాలి. ఇవి అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ చింతాకు పొడి వేయించుతాం. చింతాకు పొడి వేసాను. ఇప్పుడు మంచిగా వేయించుకోవాలి దీన్ని కూడా దోరగా. ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది. ఇది ఎంతసేపు పట్టదు, 2 నిమిషాలు. అంటే కొంచెం ఇట్లా అనుకోవాలండి, ఎందుకంటే ఇసుక ఉంటుంది. ఆ ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది. ఇట్లా ఇట్లా అనుకుంటే మంచిగా ఇట్లా అనుకుని మంచిగా చెరగాలి. మనం తీసుకునేటప్పుడే ఇసుక లేని తీసుకోవాలి. కొన్నిటికి బాగా ఇసుక ఉంటుంది, అది వద్దు, ఇసుక లేని తీసుకోవాలి. ఇంట్లో కొంచెం తగులుతుంది నేను, అందుకని నేను ఇట్లా చేసి ఇది అట్లా అట్లా చెరిగితే అది అట్లా బయటకు వచ్చేస్తుంది. మంచిగా క్లీన్ చేసి చెరిగాను ఇట్లా. అది కొంచెం ఇసుకుండింది, అది కూడా పోయింది, బాగుంది. నేనైతే మా మమ్మీ చేసేటప్పుడు ఇవి వేయించినాక తినేసేదాన్ని. ఫస్ట్ వేసుకున్నాం. నెక్స్ట్ ఈ పొడి కూడా, ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. చింతాకు పొడి రెండు రెండు కలిపి ఇది ఇలా పొడి చేసుకొచ్చా. ఇప్పుడు ఇవి వేయాలి. అంత సాల్ట్ వేసుకోవాలి. కలిపి మిక్సీ చేసా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నా. రెడీ అయిపోయిన కారం టేస్ట్ చూద్దాం. సూపర్ వస్తుంది, మంచి వాసన వస్తుంది, సూపర్ ఉంటుంది.
ఈ అమ్మి చాలా బాగుంది.
బాగుందా టేస్ట్? ఇది మా అమ్మ చేసేది. సూపర్ ఉందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.